విరుద్ధంగా నడిపిస్తున్న ఎస్ఆర్ వైన్స్ అక్కడ నుండి మార్చాలని మాదిక హక్కుల దండోరా నేషనల్ అధ్యక్షుడు వేముల బలరామ్ డిమాండ్ చేశారు కామారెడ్డి జిల్లా కేంద్రంలోని గౌతమ్ మోడల్ స్కూల్ ప్రక్కన గల ఎస్ఆర్ వైన్స్ ను అక్కడి నుంచి మార్చి వేరే స్థలంలో పెట్టుకోవాలని డిమాండ్ చేశారు ఇటు విషయం పైన జిల్లా కలెక్టర్ గారికి ఫిర్యాదు చేయడం జరిగిందని ఎస్ఆర్ వైన్స్ అక్కడ నుండి మార్చి మరొక చోట పెట్టుకోవాలని లేకపోతే రాష్ట్రంలో ఉన్న మంత్రులే కాకుండా ఎఆర్సీకి కూడా ఫిర్యాదు అంతేకాకుండా ఏ ఆర్సి కూడా ఫిర్యాదు చేయడం జరుగుతుందని అన్నారు తెలిసి తెలియని వయసులో చిన్నపిల్లలు ఈ వైన్స్ పక్కన విద్యార్థులు చదువుకుంటున్నారని వెంటనే ఇక్కడి నుండి వైన్స్ ను మార్చాలని డిమాండ్ చేశారు లేకపోతే పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేస్తామని తెలిపారు మాది హక్కుల దండోర రాష్ట్ర కార్యవర్గం తరఫున మరి రాష్ట్ర సమితి తరఫున ఈ ఎస్ఆర్ఐ అనే వైన్స్ అక్కడ గౌతమ్ మోడల్ స్కూల్ పక్కన ఉన్నటువంటి వంద గంటలలో ఉన్నటువంటి ఆ ఎస్ఆర్ వైన్స్ను వైన్సు చేయబట్టి మరి పక్కనే ఉన్నటువంటి స్కూలు మరి ఆ పిల్లలకు కానీ అలా పిల్లలు వచ్చిపోయే పేరెంట్స్ కానీ మరి అక్కడ మున్సిపల్ ఎదురుగా మున్సిపల్ ఎదురుగానే ఉన్నది కాబట్టి అక్కడ వచ్చే ప్రజాని కానీ కానీ అందరికీ అక్కడ ఒక గుంపు అంటే ఒక అంగడ బజార్గా అయిపోతుంది అక్కడ మరి ఈ జాగ్రత్త వలన చాలా ఇబ్బందులు ప్రజలు ఎదుర్కొనే పరిస్థితి ఏర్పడదు కాబట్టి మరి తక్షణమే ఆ యొక్క ఎస్ఆర్ వైన్స్ను అక్కడ నుంచి తీసేసి మరో చోట నంబర్ ఏర్పాటు చేసుకోవాలని చేసుకోమని మేము ఈరోజు మా జిల్లా కలెక్టర్ గారు కానీ ఎక్సైజ్ ఆఫీసర్ కానీ మేము మెమోరాండం ఇవ్వడం జరిగింది తక్షణమే ఆ యొక్క వయసులో కదా తీసేసి మరియు అందరూ జాయిన్ చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం మాదే హక్కుల రాష్ట్ర నాయకుడు లక్ష్మణ్ మన గారు నెక్స్ట్ ప్రజెంట్ రాష్ట్ర నాయకురాలు సత్యపయ్య మరి పిల్లలకు విద్యార్థులకు బడిపిల్లలకు ఎంత అధికారులు ఏదైనా అవసరం ఉండి మున్సిపల్ ఏరియాలకు వస్తూ ఉంటారు పోతూ ఉంటారు తక్షణమే ఎస్ఆర్ బ్యాంచ్ను అక్కడికి వెళ్ళి తీయకపోతే దాని రచ్చ ఇంకొక ఉంటుందని మీడియా మిత్రులకే కానీ చోదరులకు మా మానస సహకారం గురించి మాట్లాడడం జరిగింది విద్యార్థులు తల్లిదండ్రులు కానీ ఎవరే ఇదేంటిది వస్తే ఇదేంటిది ఏంటిది పిల్లలు చెడిపోవచ్చు ఇంకా పెద్దలు చెడిపోవచ్చు తక్షణమే అది తీర్చేయాలని కోరుతూ కలెక్టర్ కూడా మేము ఫిర్యాదు కలెక్టర్ ఆఫీస్లో మేము పోయి చెప్పినాము కూడా మళ్ళా కూడా ఫోన్ చేస్తాము మేము అనుకున్నది మేము సాధించి తీరుతాము ఇది మా మాలిగల ఐక్యత జై మాదిగా జై జై మాదిగా నేషనల్ ప్రెసిడెంట్ ఈరోజు అధికారులు ఇచ్చిన పర్మిషన్లతో వైన్స్ షాపులు ఇష్టమున్న రీతిలో ఇష్టమున్న స్థాయిలో ఇష్టమున్న దగ్గర పెట్టుకోవడం జరుగుతుంది అందులో భాగంగా ఇక్కడ ఈరోజు ఎస్ఆర్ వైన్స్ అనే వైన్స్ మరి పక్కకే ఉన్నటువంటి గౌతమ్ మోడల్ స్కూలు ఆధీనంలో ఆధ్వర్యంలో అక్కడ వంద మీటర్ల లోపే ఏర్పాటు చేయడం జరిగింది వైన్స్ను మరి అక్కడ ఉన్నటువంటి వారికి ఎన్నో ఇబ్బందులు ఇబ్బందులు గురవుతున్నారు ఎందుకంటే చిన్న చిన్న వయసులో పిల్లలు చదువుకోవడానికి వస్తారు వారిని తీసుకుపోవడానికి తల్లిదండ్రులు వస్తారు వచ్చినప్పుడు పక్కకి ఉన్నటువంటి వైన్స్ చూసి అక్కడ ఉన్నటువంటి వ్యక్తులు తాగుబోతులు అక్కడ కారణంగా ఇంకో రకంగా వాళ్ళు ప్రవర్తిస్తూ ఉంటే వారి యొక్క దృష్టి వీరి మీద పడి వీరు చెడిపోవడానికి ఆస్కారం ఉంటుంది కాబట్టి విద్యార్థుల భవిష్యత్తు చెడిపోతుంది కాబట్టి మరి తక్షణమే అక్కడ ఉన్నటువంటి వైన్స్ను తీసేసి మరొక చోట మార్చాలని డిమాండ్ చేస్తూ మరి అదేవిధంగా దాని ముందే ఉన్నటువంటి మున్సిపల్ ఆఫీసు మున్సిపల్ ఆఫీసుకు వచ్చేటటువంటి ప్రతి ఒక్క వ్యక్తి సమస్యలు తీసుకొని సమస్యల పరిష్కారానికి వస్తే ఆయన్ని డిప్రెషన్లో ఉండి వస్తారు మరి అక్కడ వచ్చిన తర్వాత పని కాకపోతే ముంగట ఉన్నటువంటి వైన్స్లకు పోయి మరి ఆ మందు సేవించిన తర్వాత అగాధ్యానికి గురయ్యే పరిస్థితి ఏర్పడుతుంది కాబట్టి దయచేసి అక్కడ ఉన్నటువంటి ఫైన్స్ను తక్షణమే తీసేయాలని కోరుతూ ఈరోజు మేము జిల్లా కలెక్టర్ గారికి మెమరణం ఇచ్చినాము మరి అంతేకాకుండా సూపరింటెండ సూపరింటెండెంట్ ఆఫ్ ఎక్సైజ్ డిపార్ట్మెంట్ గారికి కూడా మేము మెమో ఇచ్చినాము వారు కూడా తక్షణమే చర్యలు తీసుకొని తీసేయాలని వారు కూడా చెప్పడం జరిగింది కాబట్టి తక్షణమే తీసేయకపోతే ఒకవేళ అలాగే వస్తే మరో ఉద్యమానికి మేము లేవనెత్తాం మరి అంతేకాకుండా కి పోయి హైదరాబాద్ లో ఉన్నటువంటి మంత్రులతో కలిసి కూడా దాన్ని తీసేయడానికి మేము ఇంకో ఉద్యమాన్ని ఉద్యమిస్తామని చెప్పేసి తెలుపుతూ జై మాదిరా జై మాది